నీ పక్కనే ఉన్నాడు ఇంత ఉక్రోష పడిపోయావు ఎంత కోపపడిపోయావు మరి మీ అమ్మగారిని బోధులు తిట్టాడే నీ పక్కనే ఉన్నాడు నారా లోకేష్ ఏమన్నావు ఏం చేశావు అట్లీస్ట్ చొక్కా పట్టుకున్నావా నారా లోకేష్ని ఏ మా అమ్మని తిడతావురా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మా అమ్మని అమ్మనాభోతులు అని చెప్పి ఊరంతా ఆంధ్రప్రదేశ్ మొత్తం చెప్పాడు ఈ పవన్ కళ్యాణ్ మరి అంత నారా లోకేష్ని మరి ఎందుకు ఏం మాట్లాడలేదు మిమ్మని అన్నాడుగా చాలా మరి లోకేష్ అమ్మగారిని అంటావా దమ్ముందా నీకు వాళ్ళ అమ్మగారి మొఖం చూసే దమ్ముందా నీకు ఇది బోస్తావు ఆ పేరు ఎత్తాలన్నా ఏ దీని అంత అంత చీప్ అయిపోయాడా ముఖ్యమంత్రి గారు అనేది ఆంధ్రదేశ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా భార్యాభర్తలు మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా అంటే ఎవరు అంటే ఈ పలానా పలానా సుబ్బారావు గారు పెళ్ళాం పలానా రంగారావు గారు పెళ్ళాం అని అది నిన్న అవమానిస్తానికి సీఎం గారికి అంత నీలాగా దిగజారు లేడు ఆయన పెళ్ళాం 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 అంటే నీకు చంద్రబాబు గారి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి నలుగురు పెళ్ళాలు లేదు నాకు మూడే పెళ్ళాలు ఉన్నాయి అన్నావు నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా నాలుగో పెళ్ళాలు లేదా నీకు నాలుగో పెళ్ళ ఉంది ఐదు వెయిటింగ్ లిస్టు తెలీదా నీకు నీగా వర్గాలు చెప్తుంటారు కదా నాకు నీగా వర్గాలు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు పంజాబ్ అమ్మాయి నీకు తెలుసు కదా చాలా ట్రెడిషనల్ మంచి కుటుంబం పాప సినిమా ప్రేమతో వచ్చింది ఆమె బాగుంటుంది నువ్వు కన్నేసావు లవ్ అన్నావు క్లోజ్ అయ్యావు వాడుకున్నావు వదిలేసావు స్టమక్ చేసావు వదిలేసావు ఏమంటారు దీన్ని నువ్వే చెప్పు దీన్ని ఏమంటారు పెళ్ళామంటారా లేదా గొళ్ళేమంటారా నువ్వు చెప్పాలి కదా నువ్వు చెప్పు సరే పెళ్ళాలకి వెళ్ళాలి ఇదంతా అది మా పర్సనల్ మ్యాటరు పర్సనల్గా మా మేడం మాట్లాడితే ఊరుకోమన్నారు తప్పే పర్సనల్గా మాట్లాడకూడదు మరి నువ్వు నువ్వెందుకంటే ఏడుపులేసావు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్సు ఆడపడుచులు వేలాది మంది ఉన్నారు అందులో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నారు క్షత్రియులు ఉన్నారు కాపులు ఉన్నారు కమ్మ ఆడపడుచులు ఉన్నారు రెడ్డీస్ ఉన్నారు మాలా మాదిగా ఎబోవాల్ ఆల్ మైనారిటీస్ బీసీలు అందరూ ఈ మహాతల్లులు పింఛనిస్తూ అమ్మలకి అవ్వలకి సేవ చేస్తూ దేవతల్లా పనిచేస్తున్నారే వాళ్ళను వ్యభిచారి వ్యభిచారం చేస్తున్నారు ట్రాఫికింగ్ ఉంది అని ఎందుకు వెదవ పలుకులు పలికావు అది పర్సనల్ కదా అది పర్సనల్ కదా నిన్ను ఓన్ పెళ్ళా ఉంటేనే ఈ లెవెల్లో సీఎం లెవెల్లోకి వెళ్ళాము డ్రామా ఆడి మరి ఎంతమంది ఆడపడుచున్న ఆంధ్రప్రదేశ్లో ఎంత చీప్గా మాట్లాడాము ఇది ఎంత చీపు అది చీపా పలానా పోసాలు పెళ్ళ ఉంటే చీపా